యోసేపు స్వగ్రామము ఏది? ఏ ఐగుప్తు, బి నజరేతు, సి బేత్లెహేము, డి యెరికో. యోసేపు స్వగ్రామము బేత్లెహేము. యోసేపు ఏ గోత్రానికి చెందినవాడు? ఏ ఆషేరు, బి యూదా, సి లేవి, డి రూబేను. యోసేపు యూదా గోత్రానికి చెందినవాడు. యోసేపు వృత్తి ఏమిటి? ఏ కమ్మరి, బి కంసాలి, సి కంచరి, డి వడ్రంగి. యోసేపు వృత్తి వడ్రంగి. మరియ ఏ ఊరికి చెందిన కన్యక? ఏ కనాను, బి యెరికో, సి బేత్లెహేము, డి నజరేతు. మరియ నజరేతుకు చెందిన కన్యక. మరియతో మాట్లాడిన దేవదూత పేరేమిటి? ఏ గబ్రియేలు, బి మిఖాయేలు, సి రఫాయేలు, డి బెతూయేలు. మరియతో మాట్లాడిన దేవదూత పేరు గబ్రియేలు. మరియ బంధువురాలి పేరేమిటి? ఏ ఎస్తేరు, బి అన్నా, సి ఎలిజబెతు, డి దెబోరా. మరియ బంధువురాలి పేరు ఎలిజబెతు. అన్న ఏ గోత్రానికి చెందినది? ఏ యూదా, బి లేవి, సి మనష్షే, డి ఆషేరు.
అన్న ఆషేరు గోత్రానికి చెందినది. ఎలిజబెతు జెకర్యాల కుమారుని పేరేమిటి? ఏ సుమెయోను, బి పనూయేలు, సి యోహాను, డి యూదా. ఎలిజబెతు జెకర్యాల కుమారుని పేరు యోహాను. యేసు ఎక్కడ జన్మించెను? ఏ ఐగుప్తు, బి బేత్లెహేము, సి నజరేతు, డి యెరూషలేము. యేసు బేత్లెహేములో జన్మించెను. యేసు తల్లి పేరేమిటి? ఏ మరియా, బి అన్న, సి హన్నా, డి ఎలీసబెతు. యేసు తల్లి పేరు మరియా. యేసు అనగా అర్థమేమిటి? ఏ ఇమ్మానుయేలు, బి రక్షకుడు, సి యాజకుడు, డి సృష్టికర్త. యేసు అనగా రక్షకుడు. ఇమ్మానుయేలు అను మాటకు అర్థమేమిటి? ఏ దేవుడు మనకు రక్ష, బి దేవుడు మనకు ఆశ్రయము, సి దేవుడు మనకు సర్వము, డి దేవుడు మనకు తోడు. ఇమ్మానుయేలు అను మాటకు అర్థము దేవుడు మనకు తోడు. బాలయేసును మొట్టమొదట దర్శించింది ఎవరు? ఏ హేరోదు, బి బంధువులు, సి జ్ఞానులు, డి గొర్రెల కాపరులు.
బాలయేసును మొట్టమొదట దర్శించింది గొర్రెల కాపరులు. దావీదుపురమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు అని దేవదూత ఎవరితో చెప్పెను? ఏ గొర్రెల కాపరులు, బి యూదులు, సి జ్ఞానులు, డి పరిసయ్యులు. దావీదుపురమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు అని దేవదూత గొర్రెల కాపరులతో చెప్పెను. తేజోవంతమైన నక్షత్రమును చూచినది ఎవరు? ఏ గొర్రెల కాపరులు, బి హేరోదు, సి జ్ఞానులు, డి పరిసయ్యులు. తేజోవంతమైన నక్షత్రమును చూచినది జ్ఞానులు. తేజోవంతమైన నక్షత్రము ఏ దిక్కున వెలసింది? ఏ తూర్పు, బి పడమర, సి ఉత్తరము, డి దక్షిణము. తేజోవంతమైన నక్షత్రము తూర్పు దిక్కున వెలసింది. బంగారము సాంబ్రాణి బోళమును యేసుకు అర్పించినది ఎవరు? ఏ పరిసయ్యులు, బి జ్ఞానులు, సి గొర్రెల కాపరులు, డి యూదులు. బంగారము సాంబ్రాణి బోళమును యేసుకు అర్పించినది జ్ఞానులు. నాథా, నీ రక్షణ నేను కన్నులారా చూచితిని అని అన్నది ఎవరు? ఏ యోసేపు, బి అన్నా, సి మరియా, డి సుమెయోను. నాథా, నీ రక్షణ నేను కన్నులారా చూచితిని అని అన్నది సుమెయోను. బేత్లెహేములో ఎన్ని సంవత్సరాల లోపు మగపిల్లలను చంపమని హేరోదు ఆజ్ఞ ఇచ్చాడు? ఏ ఒక్క సంవత్సరము, బి రెండు సంవత్సరాలు, సి మూడు సంవత్సరాలు, డి నాలుగు సంవత్సరాలు.
బేత్లెహేములో రెండు సంవత్సరాల లోపు మగపిల్లలను చంపమని హేరోదు ఆజ్ఞ ఇచ్చాడు. హేరోదు చనిపోవు వరకు యోసేపు మరియలను ఎక్కడ నివసించమని దేవదూత హెచ్చరించెను? ఏ దమస్కు, బి ఐగుప్తు, సి నజరేతు, డి బేత్లెహేము. హేరోదు చనిపోవు వరకు యోసేపు మరియలను ఐగుప్తులో నివసించమని దేవదూత హెచ్చరించెను. సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలెనని ఆజ్ఞాపించినది ఎవరు? ఏ సుమెయోను, బి హేరోదు, సి కైసరు, డి అర్కెలాయు. సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలెనని ఆజ్ఞాపించినది కైసరు.